ఈ షూరిటీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతా ఉన్నారు. తిరుగుతూ రాప్తాడు ఎమ్మెల్యే చేతగానోడు ప్రభుత్వం నుండి నిధులు తీసుకొని రాలేకపోతా ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల ద్వారా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా పేదల ఖాతాల్లోకి నేరుగా జమ చేసిన ప్రభుత్వం మాది. మీ హయాంలో ఏదైతే పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వాలని మొదలుపెట్టినారో ఎనిమిది వందల మూడు కోట్ల కాంట్రాక్టు, దాంట్లో మీరు ఇరవై ముప్పై కోట్ల రూపాయల పనులు చేసి నలభై కోట్లు నలభై ఐదు కోట్ల బిల్లులు తీసుకున్నారు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఆ పనులు చేసిన దాంట్లో మీరు కూడా ఉన్నారు. మీరు తెచ్చినటువంటి మెగా కంపెనీనే నేను తీసుకురాలే, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి పరిటాల సునీత తెచ్చినటువంటి మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ వాళ్ళు ఏదైతే Jeedipalli upper Pennar lift irrigation scheme కాంట్రాక్ట్లు తీసుకున్నారో వాళ్లకు సంబంధించి ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా పేమెంట్ ఇప్పించాను. ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా పేమెంట్ ఇప్పించాను మీరు తీసుకొచ్చిన కాంట్రాక్టర్లకి. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల పేమెంట్ తీసుకున్న తర్వాత కూడా కాంట్రాక్టరు డిడిన్ టర్న్ అప్, మళ్ళీ వెనక్కి తిరిగి చూడడం లే. సో ఆ కాంట్రాక్టులోనే అదనంగా రిజర్వాయర్లను తీసుకొని వచ్చాం. తోపుదుర్తి, దేవరకొండ, ముట్టాల రిజర్వాయర్లు అదనంగా తీసుకొని వచ్చాం, పుట్టకనుమ స్థాని. అయితే భూసేకరణ పేమెంట్ కూడా మీరు ఒక్క రూపాయి కూడా రైతులకు ఇలే. మేము మూడు నెలలకు డబ్బులు ఇస్తాము, ఆరు నెలలకు డబ్బులు ఇస్తాము, రైతులు మోసం చేసి మీరు కాలువలు దువ్వినారు. కాలువలు దువ్వి మీరు ఎలక్షన్లో ఓడిపోయినారు. మేము ఆ రోజు ఈ ప్రతిపాదననే కరెక్ట్ కాదు, పైనుంచి పేరూరు డ్యామ్ తురకలాపట్నం నుంచి నీళ్ళు ఇస్తే సరిపోతాయి. పేరూరు డ్యామ్ నీళ్ళు ఇవ్వడానికి మేము ఫస్ట్ నుంచి అది పేరూరు డ్యామ్ నీళ్లు తీసుకుని రావాలన్న ప్రతిపాదన పుట్టిందే నా ఆలోచనలోంచి. దాన్ని ఆచరణలో తీసుకొచ్చి పేరూరు డ్యామ్ నీళ్ళు ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేనే నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది జగ జగద్విదితం, అందరికీ తెలుసు, మనకు ఆంధ్ర వాళ్ళకు తెలుసు, కర్ణాటక వాళ్ళకి తెలుసు, పెనుగొండ వాళ్ళకి తెలుసు, పావగడ వాళ్ళకి తెలుసు, రాప్తాడు వాళ్ళకి తెలుసు, జిల్లా వాళ్ళందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. మరి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వలేని మీరు అంటే ఆ రోజులో మీ ఆ రోజులో మేము సలహా ఇచ్చినప్పుడు మీరు పాటించలే, డబ్బులు అవసరం లేదు మీరు ఇలా నీళ్ళు ఇవ్వండి అని మీరు పాటించలే. మేమెందుకు ఇస్తాం పేరూరు డ్యామ్ నీళ్ళు అన్నారు. దాని వీడియోలు వైరల్ అయినాయి.
నాగలమడక దాటి నీళ్లు వస్తాయంటే మేము ఎందుకు ఇస్తాం నీళ్ళు అన్నారు. మేము నీళ్ళు ఇచ్చినాం, ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చినాం. ఈ సంవత్సరం మినహా మీ మీ నారా లోకేష్ యువగళం అలా వచ్చి అలా మేఘాలను తీసుకొని వెళ్ళిపోవడం వల్ల తప్ప ప్రతి సంవత్సరం వర్షాలు పడ్డాయి. మరి ఇప్పుడు తోపుదుర్తి రిజర్వాయర్కు రైతులకు భూసేకరణకు డబ్బులు తీసుకురాలన్నారు. మీలాగా రైతులు మోసం చేసి మీరుగా మేము డబ్బులు ఇచ్చేస్తాము పనులు చేసుకొని ఏంటి అనేసి కాంట్రాక్టర్లను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దగ్గర కమిషన్ కొట్టేసే ఆలోచనలు మాకు లేవు. నిజంగా కాంట్రాక్టర్లతో మనం కమిషన్లు తీసుకోవాలని ఆలోచన చేస్తే రైతుల్ని మభ్యపెట్టి ఆ కాంట్రాక్టర్తో పని చేయించి అతను బిల్లులు వస్తే దాంట్లో కమిషన్ తీసుకోవడం అనేది మీరు చేసిన పని. అలా రైతుల్ని మభ్యపెట్టే ఇష్టం లేకుండా రైతులకు పన్నెండు కోట్ల రూపాయలు పేమెంట్ ఇవ్వాలా తోపుదుర్తి రిజర్వాయర్కి సంబంధించి, ఆ పేమెంట్ ఇచ్చినాక పనులు మొదలు పెడతామనేసి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఈ రోజు రేపు ఇప్పుడు కాకపోతే నెలకు రెండు నెలలకు రైతులకు డబ్బులు తప్పనిసరిగా పడతాయి. మరి మీరు మీ హయాంలో మీ కంపెనీ ఏదైతే ఉందో S K C construction, Srikrishnadevaraya construction company అనేది మీదే, పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్, సిద్ధార్థ వీళ్ళందరికీ లాభాలు అందజేసేటువంటి కంపెనీ, ఎల్ఆర్ఎన్ చౌదరి ఆధ్వర్యంలో నడుస్తున్న కంపెనీ. పరిటాల సునీత వాళ్ళ చిన్నాయన, మీ చిన్నాయన కంపెనీ, మా చిన్నాయనది కాదు. మీరు రెండు వేల పద్దెనిమిదిలో ధర్మారం నియోజకవర్గంలో కొన్ని రోడ్లు, పంతొమ్మిది రోడ్లు, రాప్తాడు నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు, మొత్తం యాభై రెండు రోడ్లకు గాను మీరు కాంట్రాక్ట్ మీరు తెచ్చుకున్నారు. అందులో నలభై ఆరు కోట్లతో రాప్తాడు నియోజకవర్గంలో ఈ పనులు మీరు చేయాలి. ఆ రోజు ఎన్నికలకు ముందు హడావిడిగా ఉన్న రోడ్లను చెడగొడుతూ కొన్ని చోట్ల జ చెర్లోపల్లి, రాప్తాడు మండలం చెర్లోపల్లికి వెళ్ళే రోడ్డు కానీ, నాసంద్రం వెళ్ళే రోడ్డు కానీ, కొన్ని గొరిదిండ్ల తాండాకి వెళ్ళే రోడ్డు కానీ, ఇవన్నీ రోడ్లు ఉన్న రోడ్లను కూడా చెడగొట్టినారు. ఎన్నికల ముందు హడావిడిగా చేసినారు, మళ్ళీ ఆపేసినారు వర్కులు. ఎన్నికలకు ముందే ఆపేసినారు వర్కులు. ఈ పనులు ఈ రోజుకి మీరే చేస్తా అన్నారు. అది ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ రోజుకి కూడా ఆ పనులు రద్దుపరిస్తే ఆ గ్రాంట్ రద్దు అవుతుందనే ఒక పరిస్థితిలో ఆ పనులు కొనసాగిస్తాను, మీరే చేయాలి, పరిటాల సునీతనే చేయాలి. ఆ రోడ్డు కూడా ముప్పై మూడు రోడ్లు కూడా. ఈ ముప్పై మూడు రోడ్లలో నీకు ప్రధానమైనవి మేజర్ రోడ్స్ ఉన్నవి ఒక ఆరు ఏడు రోడ్స్ ఉన్నాయి. రంగంపేట తూంచెర్ల తగరకుంట రోడ్డు చెన్నమనాయనకోట మీద, నీకు చెర్లోపల్లి పాలవాయి కనగానపల్లి మా మామిలపల్లి రోడ్డు కనెక్ట్ చేస్తూ ఈ హైవే నుంచి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి అడవికి. అదేవిధంగా వడ్డిపల్లి మదిగుబ్బ రోడ్డు, నాసంద్రం ధర్మవరం రోడ్డు నుంచి నాసంద్రం లేకి, అదేవిధంగా చిన్నపేట హర్యాన్ చెరువు రోడ్డు చాలా ఏళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. సో బసంపల్లి ఊర్లోకి వెళ్ళే రోడ్డు ధర్మవరం కోడూరు రోడ్డు నుండి, అదేవిధంగా సుద్దకుంటపల్లికి వెళ్ళేటువంటి రోడ్డు, అదేవిధంగా కుర్లపల్లి ఆత్మకూరు రోడ్డు, గురదిండ్ల గురదిండ్ల తండ రోడ్డు, సింగంపల్లి సింగంపల్లి తండ రోడ్డు, మరూరు చాపట్ల రోడ్డు, అనేక రోడ్లు. మీకు కనగానపల్లి మండలంలో పీకే తండాకి వెళ్ళే రోడ్డు, పీకే తండాకి వెళ్ళే రోడ్డు, అనేక రోడ్లు. దాంట్లో ఇంపార్టెంట్ రోడ్స్ దాదాపు ముప్పై మూడు రోడ్లు ఉన్నాయి. ఈ ముప్పై మూడు రోడ్లు కూడా కనీసము ఒక్కొక్క రోడ్డు రెండు గ్రామాల కంటే అరవై ఆరు గ్రామాలు కనెక్ట్ చేసే రోడ్డు. ఈ రోడ్లు వేయాల్సింది ఎవరు? పరిటాల సునీత. కాంట్రాక్టర్ ఆమె, ఎస్కేసి కన్స్ట్రక్షన్స్ అనేది వాళ్ళదే, మాది కాదు, మాకు సంబంధం లేదని చెప్పమని చెప్పండి. రోడ్లు ఆమె వేయకుండా బురద జల్లుతా ఉంది మా మీద. ప్రకాష్ రెడ్డి రోడ్లు వేయడం లేదు. గతంలో నేను సబ్ కాంట్రాక్టర్గా చేసిన పనులకు సంబంధించి కూడా మీరు అధికారంలోకి వచ్చినాక బిల్లులు డ్రా చేసుకున్నటువంటి కుసంస్కృతి మీది. ఇప్పుడు మీ ఎల్నారాయణ చౌదరి పేరుతో మీ ఎస్కేసి కన్స్ట్రక్షన్ పరిటాల సునీత కంపెనీ పేరుతో రోడ్లు వేయడానికి ఏ కాంట్రాక్టర్ ముందుకు రావడం లేదు. మేము అంత ఎంతో పిలుచుకొని వస్తే వాళ్ళకు పేమెంట్ ఇవ్వడం లే. ఒకరిద్దరికి చెర్లోపల్లి రోడ్డు వేయడానికి అయితే అగ్రిమెంట్ ఇవ్వడం లేదు. మేము కాంట్రాక్టర్లను పంపిస్తున్నాం పరిటాల సునీత వాళ్ళ కంపెనీకి. ఇంకా నేను దానికి సంబంధించి ఆమె ఏం చెప్తానంటే, నెల్లూరు కంపెనీకి ఇచ్చినారంటే నువ్వే ఇచ్చినావు నెల్లూరు కంపెనీకి, మేము ఇలే, నీ కంపెనీ ఇది నువ్వే ఇచ్చినావు. దీంట్లో విశ్వసముద్ర అనే కంపెనీకి ఫైనాన్షియల్లీ సౌండ్ కంపెనీ, నవయుగకు సంబంధించినటువంటి ఒక డైరెక్టరు ఏర్పాటు చేసుకున్న కంపెనీ, శశి చౌదరి ఏదో ఆయన పేరు. నేను ఇది మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తాను.
Thopudurthi Prakash రెడ్డికి విశ్వసముద్ర కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి అనిల్కి జరిగినటువంటి వాట్సాప్ చాట్ ఇది. Sir, I'm ready to invest, I'm ready to bring contractors, you also please invest at least five crores. We are not expecting anything from you. Moreover, we are ready to support the sub contractors in all aspects. ఇది నా message. Sir, I will do my best, but difficult to bring in more funds. Help us to clear our bills and we can reinvest. ఇక్కడ మనకు సంబంధించి మన జిల్లాలకు సంబంధించి ధర్మవరం కాన్స్టిట్యున్సీలో పంతొమ్మిదికి గాను తొమ్మిది రోడ్లు ఏదో చేసినాడు. రాప్తాడులో ముప్పై మూడు రోడ్లకు గాను మూడు రోడ్లు మాత్రం చేసినాం. మేము కాంట్రాక్టర్ల నుంచి చేసాం, మేము కాంట్రాక్టర్ల నుంచి చేసాం. సో ఇది ఆయన కాంట్రా ఆయనకున్నటువంటి ఆయనకి ఈరోజు ఎక్కడ కొంతమంది ఎక్కడో బిల్స్ పెండింగ్ ఉన్నాయని మొత్తం బిల్స్ పేమెంట్స్ అన్ని క్లియర్ చేస్తున్నారు. ఈ రోజుకి ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో అదర్ ప్లేసెస్లో ఎక్కడ ఆయన బిల్స్ కూడా పెండింగ్ ఏం లేవు. ఏమి సో దీంట్లో మీరు ఒక ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేయండి. ఏమి మీరు నాలుగు సంవత్సరాలు తీసుకున్నారు, మూడు రోడ్లు మాత్రమే చేశారు ముప్పై మూడులో. మీరు మీ సబ్ కాంట్రాక్టర్లు కూడా పేమెంట్ చేయట్లేరు. మేము ఎలక్షన్లు ఉన్నాయి మాకు, ప్రజలకు మేము సమాధానం చెప్పాలా? మీరు ఒక ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేయండి, నేను సబ్ కాంట్రాక్టర్లు ఇస్తాను, మీకు at least fifty percent works complete చేయగలుగుతారు అనేసి నేను మెసేజ్ పెడితే, it is fortunate to hear this from you. మీ దగ్గర నుంచి ఇది వినడం చాలా అదృష్టము. ఏమి మేము ప్రయత్నం చేస్తాము అనేసి ఆయన ఇచ్చినటువంటి మెసేజ్. ఒక ఎమ్మెల్యేగా నేను ఇన్వెస్ట్ చేస్తానంటున్నా, మీ దగ్గర నుంచి ఏం ఆశించడం లేదని చెప్తున్నా. నేను కాంట్రాక్టర్లను మీకు అందజేస్తానని చెప్తున్నా. అయినా కూడా పరిటాల సునీత సబ్ కాంట్రాక్టర్ ముందుకు రాలే. ఎన్నోసార్లు మేము కలెక్టర్ గారి దగ్గర కూడా రెండుసార్లు రివ్యూలు పెట్టించాం. కలెక్టర్ గారు కూడా మీరు పని చేస్తారా చేయరా, యాక్షన్ తీసుకోవాలన్నారు. ఏం దురదృష్టవశాత్తు ఏంటంటే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ అంటే విదేశీ నిధులతో చేసేటువంటి ఈ ప్రాజెక్టును దీన్ని టర్మినేట్ చేయడం కానీ లేదా సిక్స్టీ సి నుంచి ఈ పనులను తొలగించి ఇంకోరికి ఇచ్చేదానికి కానీ అవకాశం లేదు. వన్స్ టర్మినేటెడ్ ఆ ఫండ్స్ అట్లనే ల్యాప్స్ అవుతాయి, మనం వేరే గ్రాంట్స్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ వీళ్ళ కాంట్రాక్టర్ని టర్మినేట్ చేసే పరిస్థితి లేకపోవడం వల్ల ఈ ముప్పై మూడు రోడ్లకు వేరే గ్రాంట్లలో కూడా పెట్టుకునేదానికి అవకాశం లేకుండా పోయింది. పరిటాల సునీత మాత్రమే చేయాలి ఈ రోడ్లు, ఆమె మాత్రమే చేయాలి. ఆమె ఆమె పేరుతో ఎవరు చేసేదానికి సిద్ధంగా లేరు, భయపడతారు, వాళ్ళు డబ్బులు ఇస్తారా ఇరా. తుప్పటీశ్వరయ్య అనేసి కురువ సంఘం జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసి రెండు వేల పదమూడులోనో పద్నాలుగులోనో తుప్పటీశ్వరయ్య ఆత్మకూరు మండలంలో ఒక రోడ్డు వేసుకున్నాడు. ఒక రోడ్డు వేసుకున్నాడు, టెండరు నన్ను అడిగితే వేసుకున్నాం, తొందరగా చేసి పెట్టాను. రోడ్డు వేసుకున్నాడు, ఆయనకి ఎవరు కాంట్రాక్టర్ దొరక ఎల్ఆర్ఎన్ చౌదరి పేరుతో వేసుకున్నారు. ఎల్ఆర్ఎన్ చౌదరి పేరుతో రోడ్డు వేసుకుంటే టెండర్ అయిపోయింది, వర్క్ వచ్చినాక ఎల్ఆర్ఎన్ చౌదరి వెనక్కి తిరుగుకున్నాడు, నేనే చేసుకుంటాను. వాళ్ళ నిజ స్వరూపాలు, వాళ్ళ నిజ స్వరూపాలు ప్రకాష్ రెడ్డి ఏదో కాక వాళ్ళ మీద చెప్తాను. నేను శత్రువుల్ని కూడా వాళ్ళు చేసిన తప్పులు కొన్ని రోజులు మర్చిపోతాం, మళ్ళీ మామూలుగా వాళ్ళను కూడా మంచిగానే చూడాలని ఆలోచన చేసేవాడిని నా మనసు. కానీ వీళ్ళ వీళ్ళ పద్ధతులే మారకపోతే ఏం చేస్తాం? తప్పులు మీరు చేసి కాంట్రాక్టర్లుగా మీరు పనులు చేయకుండా నిందలు మా మీద వేస్తా అంటే, ఈరోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టానంటే, ఈ ముప్పై మూడు రోడ్లకు సంబంధించినటువంటి ఏ ఏ గ్రామాలకైతే కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయో వీళ్ళందరి ఈ అందరి గ్రామాల్లో కూడా కరపత్రాలు వేసి దీని గురించి ప్రచారం చేయబోతాను. ప్రచారం చేస్తూ ఒక టైం పీరియడ్ పద్ధతులు మార్చుకొని రోడ్డు పనులు చేస్తారా సరే సరే, లేకపోతే కాంట్రాక్టర్ ఇంటి ముందర అంటే పరిటాల సునీత ఇంటి ముందర ధర్నా కూర్చోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రజలకు తెలియజెప్తూ మన నియోజకవర్గంలో అభివృద్ధికి అడ్డంకులు ఎవరు, పరిటాల సునీత తెచ్చినటువంటి కాంట్రాక్టర్లు మన దగ్గర పనిచేయడంలో అభివృద్ధికి మోకాలు అడ్డుతున్నారు, అభివృద్ధికి మోకాలు అడ్డుతున్నారు. ఒక ఆయనేమో నాకు కొత్త రేట్లు ఇస్తే చేస్తానంటాడు, ఒక ఆయన కొత్త రేట్లు ఇస్తే చేస్తానంటాడు, ఇంకొక ఆయన అసలు పనులే చేయడు. అదేవిధంగా ఎస్ఆర్ కన్స్ట్రక్షన్, ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళ పేరుతో లేదు, సోమశేఖర్ రెడ్డి పేరుతో ఉంది కాంట్రాక్టరు. కాంట్రాక్టర్ అనంతపురం ఎమ్మెల్యే పరిధిలో రుద్రంపేట గ్రామంలో ఉన్నది రోడ్డు. ఆ రుద్రంపేట గ్రామంలో నుంచి పోయే జనాలంతా ఇది రాప్తాడు నియోజకవర్గంలో పోయే రోడ్డు అని నన్ను తిడతా అంటారు. ఈ మధ్య ఒక బాలింత కింద బైక్లో నుంచి దారి కింద పడిందంటే మా లీడర్లు అందరూ ఫోన్ చేశాను, ఇది పరిస్థితి బాగాలేదా, మనకు చెడ్డ పేరు ఇది అంటే మా లీడర్లు అందరూ నిలబడి మట్టి రోడ్డు వేయించినాం రుద్రంపేటలో, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మట్టి రోడ్డు వేయించినాం. అంటే వీళ్ళందరికీ బాగా బలిసిండే వాళ్ళు కాంట్రాక్టర్లు అందరినీ. మేమేమన్నా మాట్లాడితే ప్రకాష్ రెడ్డి దౌర్జన్యం అంటారు, అంటారా నరా? ప్రజలకు నష్టం జరుగుతుందయ్యా, మీరు చేయాల పని అని గట్టిగా మాట్లాడితే ప్రకాష్ రెడ్డి దౌర్జన్యం అంటారు. ఉదాహరణకి రుద్రంపేట రోడ్లో మన మట్టి రోడ్డు మేమే వేయించాం. సో ఈ కాంట్రాక్టర్ ఇంటి ముందర కూడా ధర్నా కూర్చుంటాం. అతను కటకిందపల్లి వరకు రోడ్డు సోమవారం నుంచి పనులు మొదలు పెట్టకపోతే ధర్నా కూర్చుంటాము. అదేవిధంగా K C V R projects, N D B grant, Anantapuramu, Taggarakunta, Narsampalli, Eguvapalli, Paritala Sunitha వాళ్ళు ఊరికి పోయే రోడ్డు. ఆమె మంత్రిగా ఉండే, ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఈ రోడ్డు ఊరు వరకు శాంక్షన్ చేయించుకుంటే యోగ్యత లేకపోయా.
ఈ రోడ్డు ఊరు వరకు శాంక్షన్ చేయించుకోవడానికి యోగ్యత లేకపోయా. మా చిన్నమ్మ కవితమ్మ జెడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు ఆమె ఆమె పెట్టిన కరస్పాండెన్స్ అనంతపురం తగరకుంట రోడ్డును వెడల్పు చేయమనేసి రెండు వేల తొమ్మిది పదుల్లో పెట్టిన కరస్పాండెన్స్ అది కూడా ఎగ్జిబిట్ చేస్తాం. ఆ రోడ్డు వెడల్పు చేయని అప్పుడు ప్రతిపాదన. దాని తర్వాత అది కాంగ్రెస్ గవర్నమెంట్లో ముందుకు మూవ్ అయింది, ఎస్టిమేట్స్ పంపడం జరిగింది. శాంక్షన్ స్టేజ్లో చంద్రబాబు నాయుడు వచ్చినాడు. చంద్రబాబు నాయుడు వచ్చినాక మళ్ళా పరిటాల సునీత అక్కడ రోడ్డు పనులు చేసుకుంది ఇలా బిఆర్ఏ వరకు వెడినింగ్. దాని తర్వాత ముందుకు వెంకటాపురం పోయేదానికి షార్టెస్ట్ రోడ్ ఇది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎన్ఎస్ గేట్ నుంచి పోవాలంటే ఇక్కడ నుంచి ఎన్ఎస్ గేటు, అక్కడ నుంచి మళ్ళీ వెంకటాపురం పోయేదానికి రుద్రంపేట నుంచి నేరుగా ఈ ఏటీ రోడ్ అనంతపురం తగరకుంట రోడ్డు మీదుగా ఎగుపల్లి క్రాస్ వెంకటాపురం పోయేదానికి పదహైదు నుంచి ఇరవై కిలోమీటర్లు షార్ట్ తగ్గుతుంది, డిస్టెన్స్ తగ్గుతుంది, దూరం తగ్గుతుంది. మరి అంత ఒక అనుకూలం ఉండే రోడ్డు ఎందుకు వేయించుకోలేదు? ఆమె మంత్రిగా ఉండే కదా, నేనంటే నూట యాభై ఒక్కరిలో ఒక ఎమ్మెల్యే, ఆమె ఇరవై ఐదు మంది మంత్రులు, ఆమె ఒక మంత్రి, కంటిన్యూస్గా ఐదేళ్ళు ఉండేది మంత్రిగా వివిధ శాఖల్లో. మళ్ళీ ఎందుకు చేత కదా వెంకటాపురం పోయే రోడ్డు వేయించుకునేదానికి యోగ్యత లేకపోయా? ఇప్పుడు ప్రకాష్ రెడ్డి రోడ్డు వాస్తవంగా దరిద్రంగా ఉంది రోడ్డు, నేనేం కాదనడంలే. కాంట్రాక్టరు కేసీఆర్ అనేవాడికి మేము ఆ టెండర్ల దశలోనే చెప్పినప్పుడు నాయన మా ఊరు రోడ్డు మేము వేసుకుంటామని. కాంట్రాక్టర్లు వినేది అట్లున్నారా? మా చేతుల్లో ఉన్నారా కాంట్రాక్టర్లు? మా ఊరు రోడ్డు మేము వేసుకుంటామని చెప్పినాం. టెండర్ వేసినాడు, వర్క్ తెచ్చుకున్నాడు. అతను ఏడో నేషనల్ హైవేస్ అక్కడ ఇక్కడ పనులు చేసుకుంటా అన్నాడు. ఇక్కడ మాకు ఫండ్స్ వస్తాయని వస్తానే మొదలు పెడతాం, అది పెడతామని చెప్పినాడు. సరే, ఇప్పుడు ఏదో ఎంతపడి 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 చేసి రంగంపేట వరకు జిఎస్బిను డబ్ల్యూఎంఎం కంప్లీట్ చేసినాడు. నిన్న మాట్లాడితే సోమవారం బీటీ బీటీ స్టార్ట్ చేస్తాము, వారం పది రోజుల్లో తార్ రోడ్డు కంప్లీట్ చేస్తామంటారు రంగంపేట వరకు. దాని తర్వాత కూడా మేమే చేస్తాం, అక్కడ నుంచి తగరకుంట వరకు మేమే చేస్తామంటారు. మేము వివిధ కాంట్రాక్టర్లు అయితే సిద్ధంగా ఉన్నారు స్థానికంగా, ఎందుకంటే అది పరిటాల సునీత కాంట్రాక్టర్ కాదు కాబట్టి ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్లు సిద్ధంగా ఉన్నారు మొదలు కూడా చేసేదాన్ని. సో దానికి అవసరమైతే మేమే ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేస్తామని అన్నాము. ఒకరిద్దరితో మాట్లాడి కంప్లీట్ చేసుకుంటాం. ఎలక్షన్ లోపల తోపుదుర్తికి తోపుదుర్తి వరకు రోడ్డు కంప్లీట్ చేసుకుని ఎలక్షన్లకు వెళ్తాం. మా మా గ్రామానికి సంబంధించినటువంటి రోడ్డు మా నియోజకవర్గంలో నా ఇక్కడ నుంచి నర్సంపల్లి వరకు దాదాపుగా శాంక్షన్ అయిన అయిన రోడ్డు అది. సో తగరకుంట వరకు ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ అయితే చేస్తాం. సో ఇవి అభివృద్ధి గురించి ఆమె మాట్లాడితే రోడ్ల గురించి మాట్లాడేది. సో మేము పేరూరు డ్యాంకు నీళ్లు తెచ్చినాము, రైతులకు ఉచిత బోర్లు వేసినాము, వేస్తానే ఉన్నాము. ఇక కూడా ఒక ఇప్పుడు దాదాపుగా రెండు వేల పైన బోర్లు వేసినాము. ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత రెండు వేల పైన బోర్లు వేసినాం. అంతకుముందు ఎప్పుడు రెండు వేల ఎనిమిదిలో మొదలుపెట్టి అంతకుముందు ఒక పదహైదు వందలు రెండు వేల బోర్లు దాకా వేసింటాం రైతులకు. మళ్ళీ ఇప్పుడు ఒక రెండు వేల పైన బోర్లు వేసినాం, ఇంకో రెండు వేల బోర్లు కూడా వేస్తాం. ఈ మూడు నాలుగు ఈ మూడు నాలుగు నెలల ఎలక్షన్ లోపల ఇంకో రెండు వేల బోర్లు కూడా వేస్తాం. అంటే మనం మేము చే మాకు చేతనైంది వ్యక్తిగతంగా చేసుకుంటూ వెళ్తాను. So in spite of that ఈ రోడ్ల విషయము, రిజర్వాయర్ల విషయమే మాట్లాడుతుంది. ఎన్నికల లోపల తోపుదుర్తి రిజర్వాయర్ తప్పకుండా పనులు మొదలు పెడతాం. ఎందుకంటే ఈ మెగా కన్స్ట్రక్షన్ అనేవాడు మొత్తం బిల్స్ అన్ని రిలీజ్ అయినప్పటికీ కూడా అతను పనులు స్టార్ట్ చేయకపోవడంతో అనేక గవర్నమెంట్ నోటీసులు ఇచ్చినారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీసులు ఇస్తే దానికి ఆయన సమాధానం ఇస్తూ నేను ఈ ఒక రెండు రిజర్వాయర్లు చేయగలుగుతాను, ఇంకా రెండు చేయలేను ఏదో లెటర్ ఇచ్చినారు అతను. సో అదైనా సంతోషం, ఆయన చేయకపోతే సిక్స్టీ సి కింద తొలగించేసి ఒక కాంట్రాక్టర్కి ఇస్తారు, ఆ కాంట్రాక్టర్ పనులు మొదలుపెట్టి చేస్తారు. సో అదైతే పనులు అయితే స్టార్ట్ చేయిస్తాం. సోమరాండపల్లి రిజర్వాయర్ పనులు సమయంలో చేస్తాము, తోపుదుర్తి రిజర్వాయర్ పని కూడా స్టార్ట్ చేస్తాము. ఒక రెండు రిజర్వాయర్లు అయితే స్టార్ట్ చేస్తాం. చేస్తూ ఇది ఆయన ఆయన దగ్గర నుంచి డిలీట్ అయిన రిజర్వాయర్ల పనులు మేము స్టార్ట్ చేస్తాం. ఆయన ఆయన చేతిలో ఉన్నటువంటి రిజర్వాయర్లు ఆయన మేము చేస్తామని చెప్తున్న దాన్ని పనులు స్టార్ట్ చేయకపోతే ధర్నా చేస్తాం. మెగా ఆఫీస్ ముందర ఉంటే హైదరాబాద్లో ధర్నా చేస్తాం, లేదా ఇరిగేషన్ ఆఫీస్ ముందర ధర్నా చేస్తాం. సో ఇవన్నీ చెప్తూ నా నిబద్ధతకు ఒక ఉదాహరణ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇందాక కొందరు మీడియా మిత్రులు కూడా ఉన్నారు, మేము రివ్యూ చేసేటప్పుడు అధికారులతో, ఈ వంద రోజుల్లో వంద రోజుల్లో వంద కిలోమీటర్లు రోడ్లు డ్రైన్లు వేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. వంద కిలోమీటర్లు రోడ్లు డ్రైన్లు వేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. శాంక్షన్ ఉంటుందో ఉండదో మా తిప్పలేమో మేము పడతాం. వంద వంద కిలోమీటర్లు వంద రోజుల్లో ఇంటర్నల్ రోడ్స్ అన్ని కూడా సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్, మట్టి రోడ్లు గ్రామాల్లో మేజర్ పంచాయతీల్లో వేసేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. దాన్ని ఈ ఈ రోజు రివ్యూ అవుతుంది. రేపుతో మొదలు పెడితే యుద్ధ ప్రాతిపదికన పర్సనాయపల్లి పంచాయతీ చిన్మయనగర్ ప్రాంతంలో ఆరు కిలోమీటర్లు, అదేవిధంగా కకలపల్లి కాలనీ, పాపంపేట ఈ రెండు పంచాయతీలు కలిపి దాదాపుగా ముప్పై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు సీసీ రోడ్లు, మట్టి రోడ్లు, డ్రైన్లు. సో రోడ్లు కానీ డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ, మట్టి రోడ్లు కానీ కనీసం వంద కిలోమీటర్లు ఎన్నికల లోపు చేయబోతున్నాము. Irrespective of whether sanctions are available or not, irrespective of whether funds are available or not.
ఇది ఇదే పద్ధతిలో తోపుదుర్తి రిజర్వాయర్ విషయంలో కూడా ప్రభుత్వం భూసేకరణకు సంబంధించి కట్ట ప్రాంతానికి పన్నెండు కోట్లు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈలోపు అవసరమైతే రైతులకు కొంతమేరకు డబ్బు చెల్లించైనా వారితో అగ్రిమెంట్ చేసుకునైనా ఆ భూములు అవసరమైతే కొనిగైనా తోపుదుర్తి రిజర్వాయర్ నిర్మాణం పూర్తి చేస్తాం. ఈ ఎందుకంటే ఈ ఈ నియోజకవర్గం నాది. తోపుదుర్తి రిజర్వాయర్ పూర్తి చేయాలనేది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి ఉంటుందా, పరిటాల సునీతకు ఉంటుందా? నేను ప్రజల్ని ప్రశ్నిస్తాను. తోపుదుర్తి రిజర్వాయర్ పూర్తి చేయాలనేది ప్రకాష్ రెడ్డికి ఉంటుందా, సునీతకు ఉంటుందా? న్యాచురల్గా అది నా ఊరు. ఆ రిజర్వాయర్ను పూర్తి చేస్తే దాని కింద లబ్ధి పొందేది రాప్తాడు మండలంలో పద్దెనిమిది వేల ఐదు వందల ఎకరాలు. రాప్తాడు మండలం, అనంతపురం రూరల్ మండలంలో పద్దెనిమిది వేల ఐదు వందల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. కాబట్టి ఆ రిజర్వాయరు భూమి ఆకాశం ఏకం చేసైనా పూర్తి చేస్తాము. అది నా ఊరు, నా ఊర్లో నేను రిజర్వాయర్ నేను కడతాను, తప్పనిసరిగా పూర్తి చేస్తాను. రాప్తాడు మండలము, అనంతపురం రూరల్ మండలానికి సంబంధించి దాదాపు ఇరవై వేల ఎకరాలకు తాగునీరు, సాగునీరు, ఆ గ్రామాలకు తాగునీరు, ఇరవై వేల ఎకరాల వరకు సాగునీరు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఇంకా ధర్మవరం టికెట్ కోసం మీ వాడు మీ ఎంతో పోయి డబ్బులు డిపాజిట్ చేశానంటే ఇరవై ఐదు కోట్లు నీ కొడుకు అక్కడ పోయి తిరిగితే నువ్వు ఈ పెట్టుబడులన్నా మీకు పనికి వస్తాయి. ఇక్కడ ఊరిని అందరినీ ఎగేసి రాప్తాడు నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఎక్కడా గొడవలు లేవు, ఎక్కడా సమస్యలు లేవు. ప్రతిపక్షం విమర్శించినా మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం, మీరు మా తప్పులు ఎత్తి చూపితే కూడా దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడైనా కొన్ని ఇన్ఎవిటబుల్ సిచ్యుయేషన్లో తప్పనిసరి పరిస్థితుల్లో చేయలేనిటువంటి పరిస్థితుల్లో.